పామాయిల్ చాలా మంచిగుంది, మీరు కూడా అందరూ వేయండి. వేసిన తర్వాత పామాయిల్ కంటే ఎక్కువ వచ్చే అవకాశం వచ్చిందనుకో, అప్పుడు తీసేద్దరు. కానీ
అంతర్ పంట ఏమేసారు ఇక్కడ? పత్తి ఇంకొకటి వచ్చా ఇప్పుడు అంతర్ చూసారా భూములు ఇక్కడ ఏమన్నా? ఇప్పుడు మీరు ఇచ్చిన లిస్ట్లో కూడా ఉదాహరణకి 100 మంది ఎలిజిబుల్ అని తేలారు అనుకోండి, వాళ్ళలో 20 ఎవరికి ముందు ఇవ్వాలి కూడా మీరు చెప్పాలి. ఒకరు ఎవరో ఒకరు అడ్డుపడతారు కదా, అందుకు కింద నుంచి
అది కాకుండా ఇంకో రీజన్ ఏంటంటే సార్, చిన్న విషయం అంటే చెరువు ఎక్కువ విస్తీర్ణం ఉన్న
పెట్టుంటారు కానీ లిఫ్ట్ ఇరిగేషన్ పవర్ బాల్ అవుతుంది. వర్షం పడేది ముందు కాపాడుకుంటే
కూడా మంత్రి గారికి మీకు మాకు ముగ్గురికి
లాస్ట్ దిగుతున్నాం. ఇప్పుడు మీకు వచ్చే తరంలో ఎవరండి ఇప్పుడు చేసేది చెప్పండి?
దీనికి ఏం ప్రాఫిట్ ఉండదు.
లేదు తీస్తాం కదా 20 రోజులకు ఒకసారి,
నెలకు సార్ 350 కేజీలు.
350 ఉంటుంది.
వాటర్ కంటిన్యూస్ సమ్మర్లో కొద్దిగా ఎక్కువ వాటర్ ఇవ్వాలి సార్.
కంటిన్యూస్గా నెలకి ఒక
డిసెంబర్ టు మార్చ్ వరకు కొంచెం ఆఫ్ సీజన్ తక్కువ ఈల్డింగ్ వస్తుంది సార్.
ఎంత వస్తుంది తక్కువ అంటే?
ఇంత మనం 15 డేస్కి ఒకసారి కట్ చేసేది ఇప్పుడు 1 మంత్కి ఒకసారి.
అంటే కట్టింగ్ అంటే ఆ బంచ్ ఏ
Good, it will convert to female sir.
Otherwise fertilizer male ఉండిపోతుంది.
వాటర్ డెఫిషియన్సీ ఉంటే మటుకి అన్ని ఈక్వల్ అవుతాయి సార్.
అంటే ఏం చేయాలి మనం?
మనకు ఫెర్టిలైజర్
అక్కడ మీకు వచ్చినప్పుడు యావరేజ్ ఆయిల్ కంటెంట్ ఎంత ఉందండి? ఇప్పుడు మీరు 10 టన్స్ ఇక్కడ నుంచి రామ పండిస్తారు, వాడికి 24 వచ్చినా వాడికి 16 వచ్చినా ఇద్దరికి సమానంగానే రేట్ ఇస్తాం కదా.
ఓఈఆర్ సరిగ్గా ఉంటే గెలబరు అప్లికేషన్ బట్టి తెలుస్తుంది సార్.
ఇది ఏం స్పేసింగ్? ఇది
వీటిలోనే చిన్న పురుగు వస్తుంది సార్. దానికి మనం ట్రాప్స్ ఒకటి ఫెర్మోన్ ట్రాప్స్.
మనకి కోతులు బెడద ఎక్కువైంది బాగా, ఇంకా పండించే పరిస్థితి లేదు.
కోతులు లేదు.
వాటర్ బయటకు వస్తే ₹1,00,000 అవుతుంది సార్.
₹1,00,000 ఒక బోర్కి. అవి గ్యారంటీ కూడా లేదు. 50,000 అంతే.
జియాలజిస్ట్ ఉంటే కొంచెం ఈ కొబ్బరికాయలు పెట్టి సరైన జియాలజిస్ట్ ఇప్పుడు మంత్రి గారు
వాటర్ పెరిగింది ఇప్పుడు ఇది పెట్టింది, మంత్రి గారు పెట్టింది ఎందుకంటే దాహం ఉన్న వాళ్ళకి మనం నీళ్లు ఇచ్చినట్టు ఉన్నది.
లిఫ్ట్ ఇస్తాను కాబట్టి, అదే దానికి ఇస్తే బాగుంటుంది.
ఇప్పటి వరకు అయితే వీళ్ళకి
ఒక రిక్వెస్ట్ సార్, ఏంటంటే ఇప్పుడు లైన్ వస్తుంది కదా సార్, ఒక 3-4 చోట్ల రౌండింగ్ లో ఒక 100 ఎకరం ఉంది, అక్కడ ఒక పౌండ్ ఉంది ఆ పౌండ్ కి
బాగా.
తీసుకుందాం అంటే మళ్ళీ భూమి కూడా కావాలి కదా దారి తీయడానికి.
ఇది తీస్తారు, పైప్ లైన్ వేస్తారు భూముల నుంచి.
పైప్ ఓకే, పైన నుంచి తీయాలంటే నీళ్ళు తీయాలి. ఇప్పుడు పాండ్లోకి వచ్చి వేయాలంటే పాండ్లో తీయాలంటే దారి తీయాలి, దారి అంటే ల్యాండ్ డివిజన్ ఇస్తారన్నారు. వాళ్ళు బోర్ వేయడం కాదు కష్టం, వాళ్ళకి బోర్ ఇస్తే లైన్ ఇవ్వడం కష్టం.
లైన్లు ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు, ఇప్పుడు ఆపుతున్నారు. మళ్ళీ వస్తుంది.
లైన్లు ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉన్నాయి
మాట్లాడుతున్నాం అది
ఇప్పుడు ఆల్రెడీ మేము వేసాం సార్, పామ్ ఆయిల్ వేసాం.
ఇప్పుడు మేము వాళ్ళకి చెప్పింది అయితే సోలార్ బోర్లు వేయడానికి అనుమతి ఇచ్చేస్తే
గ్రౌండ్
వాటర్ బాగుంది,
వాటర్ సోర్స్ ఉన్నది మొత్తం ఆ ఏరియా.
భూములు కూడా బాగుంటాయి,
భూములు కూడా బాగుంటాయి.
నీళ్ళు పడ్డాయి.
వర్షాలు కదా, మన దగ్గర అంతా అక్కడ రావాలి, అలొకేషన్ ఉంటుంది, స్టేట్ స్టేట్ అలొకేషన్ ఉంటుంది, ఇంకా సబ్సిడీలో తీసుకోవడమే.
సబ్సిడీ అయిపోయింది.
వాళ్ళు సర్వీస్ ప్రొవైడ్ చేస్తే బెటర్.
మేమే సర్వీస్ చేస్తాం.
ఊరిని యూనిట్
అందరికీ ఇప్పుడు ఫార్మింగ్ చేసి అందరికీ
సబ్సిడీ కాదండి, ఆ యంత్రం కొనడానికి. ఆ యంత్రం మనం పర్సనల్గా కొనడం కానీ 10 మంది కొంటే కంటిన్యూస్గా యూజ్లో ఉంటుంది. అదే అంటున్నా.
అందుకే సార్ మా ద్వారా
50,000 అన్నారు, అదొకటి కదా అటాచ్మెంట్.
అవును సార్, అటాచ్మెంట్
50,000, 65,000.
సార్.
రామకృష్ణ గారు, మీ ఎవరైనా ఒకటి పెట్టండి, అరగొట్టి వెళ్ళి ఒక భూమి ఎతుకుతారు. అర ఎకరమే కదా, 20 గుంటలు కావాలి, పెద్ద కష్టం
చందు ఇక్కడే ఉంటాడు సార్.
చెప్పాను సార్, ఆల్రెడీ సార్ని కలిసాను సార్ నేను.
చూస్తా సరే, తనది అవసరం ఉంటే లాస్ట్, మాది ఉంటే ఫస్ట్ తీసుకోండి. పెట్టేస్తే అవి చాలా యూజ్లో లేవు క్రీడా ప్రాంగణం.
అవి ఉన్నాయి సార్, దాన్ని సబ్ స్టేషన్ పెడతాను. ఇంకోటి ఉంది ఇక్కడ.
సెంటర్ ప్రకారం you will come and inform them, సరేనా? ఓకే
సార్, మాది వెంకటాపురం సొసైటీ సార్ మాది. అయితే మేజర్గా
మీరేమైనా ఇది ఆలోచించారా? వేయవచ్చు, రేటు కూడా మంచిది, అమ్మేటప్పుడు మీ సెంటర్ కూడా మీకు ఉంటుంది 10 మంది.
అయితే ఒకటి ఏంటంటే సార్, నా సొసైటీ
దారులు ఒకటి ప్యాక్స్, రెండోది ఎఫ్పిఓ. ఎఫ్పిఓ గురించి ఎవరున్నారు మీరు రాసుకొని చూడండి. ఎఫ్పిఓ పాసిబుల్. అది ఎఫ్పిఓ ఏంటంటే ఫార్మర్ కంపెనీ, అది మీరు రిజిస్టర్ అవుతారు. ఆ ఫార్మర్ కంపెనీకి మేము సప్లై చేయడం చాలా ఈజీ.
అదేలేండి, మన
ఇండివిజువల్స్కి ఇవ్వలేం కదని, కోఆపరేటివ్ అయినా ఇస్తాం, ప్రైవేట్ వాళ్ళకైనా ఇస్తాం. అది మీరు ఫార్మర్ కంపెనీ ఉందనుకోండి, 300 రైతులు ఉన్నారు, ఈ 300 రైతుకి ఇంత ఎరువుని కేటాయించడం వల్ల మీకు ఫస్ట్ ప్రయారిటీ వస్తుంది.
మరి ఒక తయారు చేసుకో
డంప్ కూడా మీకు ఇక్కడే, మీరు ఎక్కడ జాగా చూస్తే ఆ జాగా దగ్గరే డంప్ చేస్తాం.
ఇప్పుడు మందు కట్టలు ఈ కొట్టు పెట్టారు చూడు పురుషోత్తం వాళ్ళు, దాన్ని ఏదంటారు, అది రైతు మిత్ర అని అట్లనే
అట్లాంటిదే. ఎరువు కూడా ఇవ్వచ్చు, యంత్రాలు కూడా ఇవ్వచ్చు.
రైతులు యూనిట్ గా
మరి పామాయిల్ రైతులందరూ ఒక యూనిట్ గా
చాలా వరకు స్కీములు కూడా ఉన్నాయి. నబార్డ్ అనే పెద్ద ఉంది కదా సంఘం, నబార్డ్ ద్వారా మీరు అన్నట్టు గోడౌన్లకు ఉంది, డెవలప్మెంట్కి ఉంది, పామాయిల్ లాంటి వాటి ప్రాసెసింగ్కి ఉంది, యంత్రాలు కొనడానికి ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఎఫ్పిఓకి ఇవ్వడం చాలా సులభం ఇండివిజువల్కి ఇవ్వడం కన్నా. అది మీరు ప్రిపేర్ చేసి
అదే ఇంతకుముందు కూడా అట్లా ఉండేది రైతు మిత్ర గ్రూప్.
ప్యాక్స్ లాగే కంపెనీ, ప్యాక్స్ ఏమో సొసైటీ, ఇదేమో కంపెనీ లాగా. మీరు 300 మంది వచ్చి ఒక కంపెనీ చేసినట్టు, అది అందరికీ బెనిఫిట్. అది చూడండి అది. ఓకే, ఇంకా
ఇంకా పామాయిల్ దీంట్లో చేసే వాళ్ళకి లేబర్కి మనం ఇన్సూరెన్స్ ఇస్తున్నాం సార్ కంపెనీ ద్వారా. ఆధార్ కార్డు ఒకటి ఇస్తే మేము.
మీరు ఇంకో మాట నాకు ఇచ్చింది ఏంటంటే, ఇక్కడ కొన్ని ఎకరాలు పెరిగిన తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత మీరు అది మీరే పెడతారు. అది వాళ్ళు ఎవరు ఏమన్నారు వాళ్ళని
సమాధానం అందరు గెల్ల కట్ చేసే వాళ్ళకి ఆయిల్ పాములు లేబర్ 5 lakhs.
వేరే లేబర్కి
ఇంకా ఇంకేమన్నా ఇదంతా మీరు ఫాలో చేసుకుని
మనం ఏదైనా వాటర్ మిలన్
రిలీజ్ చేస్తున్నాం సార్.
ఇక్కడ మొక్కలు ఇక్కడ మొక్కలు ఒకటేనండి.
ఎక్కడి నుంచి వస్తాయి?
తేడా.
వీటికి జియో ట్యాగ్ ఉందండి మీరు మాకు ఇచ్చే వాటికి?
ఉంది, మేము ఇచ్చే వాటికి ఉంది.
ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో వచ్చే వాటికి జియో ట్యాగ్
100% ఉంది.
అంటే వాళ్ళదే ఈల్డ్ ఎక్కువ ఉందంట,
వాళ్ళది ఈల్డ్ ఎక్కువ ఉంది,
మొక్క కూడా బాగా కానీ వాటర్ మిలన్ మస్త్ మిలన్ అట్లా వేసేది. కానీ కోతులు బీభత్సం అసలు.
ఇవన్నీ కావాల్సిన ఇంకేమున్నాయి?
ఒకటే సార్, చెరువుది ఒకటి కవర్ చేయండి సార్ మాకు. చెరువుది ఒక్కటి కవర్ చేస్తే దాదాపు
చెరువు ఒకటి మీరు చెప్పారు, సర్వే చేద్దాం, సర్వే తర్వాత చేయాల్సి
సర్వే కాకుండా వాటర్
కొలాటరల్కి ఈ బ్యాంకులు కూడా, బ్యాంకు మీరు
వాళ్ళ రూల్ ప్రకారం వాళ్ళు
ఆక్షన్ అవసరమే లేదు.
సివిల్ అన్నీ చూస్తారు సార్.
వివరాలు చూసి అలా ఏమైనా అలౌ చేస్తారో చూడండి.
సివిల్ కూడా చూస్తారు.
ఒక టెస్ట్ కేసు లాగా ఎందుకు అయింది అనేది లేదా చూద్దాం.
ఏంటంటే సార్.
మీరు కాకపోతే మీ దోస్తులు ఎవరైనా ఇలా అయిన వాళ్ళు.